నమస్తే, welcome to NTV Global roundup. యుక్రెయిన్కు మద్దతుగా నాటో చేపట్టే కార్యకలాపాలలో తాము పాల్గొనబోమని హంగరీ ప్రధాని విక్టర్ ఓర్బన్ స్పష్టం చేశారు. నాటో, EU త్వరలో రష్యాతో నేరుగా సైనిక సంఘర్షణకు దిగబోతున్నట్లు ఓర్బన్ మాటల బట్టి అర్థమవుతుంది. రష్యా సేనలను యుక్రెయిన్ నిలువరించలేకపోతున్నందున నాటో ప్రత్యక్షంగా పోరులో దిగే ప్రమాదం ఉంది. నాటో కేవలం ఆత్మరక్షణకు ఏర్పడిందని ఓర్బన్ గుర్తు చేశారు. యుక్రెయిన్లో రష్యా గెలిస్తే తర్వాత తమ పైనే పడుతుందని కొన్ని మధ్య తూర్పు ఐరోపా దేశాల ఆందోళన చెందుతున్నాయని, అయితే ఆ ప్రమాదం ఏమీ లేదని తాను భావిస్తున్నట్లు ఓర్బన్ తెలిపారు. ఆయన రష్యా అధ్యక్షుడు పుతిన్కు సన్నిహితుడు. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఐసీజీలో ఇజ్రాయెల్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. తక్షణం రఫాపై సైనిక చర్యను నిలిపివేయాలని కోర్టు ఆదేశాలిచ్చింది. అంతేకాదు, గాజాకు మానవతా సాయం అందేలా రఫా కాంగ్రెస్ను తెరవాలంది. ఐక్యరాజ్య సమితి దర్యాప్తు సంస్థలను, నిజ నిర్ధారణ కమిటీలను గాజాలోకి అనుమతించాలని కూడా స్పష్టం చేసింది. నెలలోగా తమ ఆదేశాలను అమలుకు సంబంధించిన పురోగతిని వివరిస్తూ నివేదిక ఇవ్వాలని కూడా ఇజ్రాయెల్కు తెలిపింది. గాజాలో ఇజ్రాయెల్ నరమేధానికి పాల్పడుతుందని ఆరోపిస్తూ దక్షిణాఫ్రికాకు వేసిన పిటిషన్పై శుక్రవారం 15 న్యాయమూర్తులు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. యుక్రెయిన్లోని ఖర్కీవ్ ప్రాంతంపై రష్యా తీవ్ర స్థాయిలో దాడులు చేస్తుంది. తాజా దాడుల్లో రైలు పట్టాలు, రైల్వే ఆస్తులు దెబ్బతిన్నాయి. భవనాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ నెల 10 నుంచి ఖర్కీవ్ ప్రాంతంపై రష్యా విరుచుకుపడుతుంది. నాటి నుంచి 11,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వచ్చే 60 రోజుల్లో అనాథలు, ఒంటరి పిల్లలను తప్పనిసరిగా అక్కడి నుంచి తరలిస్తున్నారు. ఇదే సమయంలో యుక్రెయిన్లోని ఇతర ప్రాంతాల్లోనూ రష్యా దళాలు దాడులు చేస్తున్నాయి. ఇవన్నీ ఒక వ్యూహం ప్రకారం సమన్యాయంతో సాగుతున్నట్లు నిపుణులు విశ్లేషిస్తున్నారు. రెండేళ్లుగా సాగుతున్న యుద్ధంతో కుదేలైన యుక్రెయిన్కు ఇది శరాఘాతంగా మారింది. పపువా న్యూగినీలో భారీ విషాదం చోటు చేసుకుంది. కొండ చర్యలు విరిగిపడి ఒక గ్రామానికి చెందిన 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఎంగా ప్రావిన్స్లోని మారుమూల గ్రామం యాంబీలలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. స్థానిక కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున 3 గంటలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో గ్రామంలోని చాలా మంది నిద్రలోనే ఉన్నారు. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని స్థానికులు అంచనా వేస్తున్నారు. శిథిలాల నుంచి మృతదేహాలను వెలికి తీసేందుకు స్థానికులు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాంతానికి చేరుకోవడానికి ఉన్న ఏకైక రహదారి కూడా మూసుకుపోయినట్లు తెలుస్తుంది. తైవాన్ చుట్టూ చైనా సైనిక విన్యాసాలు రెండో రోజు కూడా కొనసాగాయి. 49 యుద్ధ విమానాలు, 19 యుద్ధ నౌకలు, అలాగే పలు తీర రక్షక నౌకలను తాము గుర్తించినట్లు తైవాన్ రక్షణ శాఖ వెల్లడించింది. సుమారు 35 యుద్ధ విమానాలు తైవాన్ జలసంధి మధ్య భాగంపై చక్కర్లు కొట్టినట్లు తెలిపింది.
తైవాన్ నూతన అధ్యక్షుడు లై చింగ్తే ఇటీవలే ప్రమాణ స్వీకారం సందర్భంగా చైనాపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. డ్రాగన్ అధికారాన్ని సవాలు చేశారు. ఈ వ్యాఖ్యలు చైనాకు ఆగ్రహం తెప్పించాయి. ఈ నేపథ్యంలోనే ఈ 2 రోజులు భారీ విన్యాసాలకు డ్రాగన్ శ్రీకారం చుట్టింది. స్వతంత్రం కావాలంటున్న వేర్పాటువాద శక్తులను శిక్షించేందుకు ఆ విన్యాసాలు చేపడుతున్నట్లు ప్రకటించింది. ఈ కవ్వింపు చర్యల నేపథ్యంలో తైవాన్ కూడా అప్రమత్తమైంది. యుద్ధ విమానాలు, రాడర్లు, నౌకలు, ఇతర ఆయుధ నిరోధక వ్యవస్థలతో గస్తీని కట్టుదిట్టం చేసింది.